Welcome to hit T V. నేను మీ నిర్మల. మరి నాలుగు రోజులుగా చూసుకున్నట్లయితే భారీ వర్షాలు సంభవిస్తూ ఉన్నాయి. హైదరాబాద్ నగరంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా జిల్లాలలో కూడా మరి భారీ వర్షం నమోదవుతూనే ఉంది. కానీ ఈ భారీ వర్షాల వల్ల ప్రజలందరూ కూడా ఆందోళనకు గురయ్యి బయటికి రాలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందువల్ల అంటే కూడా వాయుగుండం మారి అల్ప అల్పపీడనంగా కూడా మారడం వల్ల అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎక్కడ ఎంతవరకు ఈ వర్షాల ప్రభావము చూపించబోతుంది, జిల్లాలలో ఎలా ఉంది, హైదరాబాద్లో ఎలా ఉంది, అలాగే అల్పపీడనం ఏర్పడడం వల్ల ఎంత ఈ వర్షాల ప్రభావం ఎలా చూపించబోతుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు ఫోన్ లైన్లో ఉన్నారు వాతావరణ శాఖ నిపుణులు ధర్మరాజు గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. మరి సార్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
సార్ ఇప్పుడు చాలా వరకు కూడా చూస్తూ ఉన్నాము, గత నాలుగు రోజులుగా కూడా వర్ష ప్రభావం అయితే పెరిగే పెరిగిపోతుంది సార్ రోజు రోజుకి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాత్రి సమయంలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి సార్. అంటే ఇక్కడ అల్పపీడనం ఏర్పడింది, వాయుగుండము మారింది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే ఈ ఈ వర్షాలకు ఏంటి కారణం సార్ అసలు?
యా, ఒక విధంగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో దానివల్ల, దాంతో పాటు దీనికి అనుసంధానంగా తెలంగాణ రాష్ట్రం మీదకి కొనసాగుతున్నటువంటి ద్రోణి ప్రభావం కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు మేము. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ అల్పపీడన ప్రాంతం ఏదైతే కొనసాగుతుందో ఈ రోజు అంటే ఈ రోజు ఉదయం కనుక చూసుకున్నట్లయితే ఐదున్నర గంటలకు ఇది ఒక విధంగా ఆ ఒడిశా తీరం గుండా ఇది తీరాన్ని క్రాస్ అయిందని చెప్పొచ్చు. దీని ప్రభావం వల్ల ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ రోజు కూడా అక్కడక్కడ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, ఇంకా చూసుకున్నట్లయితే జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాలతో పాటు ఇటు నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు కూడా అతి భారీ వర్ష సూచన అనేది కొనసాగే కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఓకే ఓకే సార్. సార్ చెప్పండి.
అలాగే చూసుకున్నట్లయితే సిద్దిపేట్, అలాగే మంచిర్యాల, యాదాద్రి భువనగిరి కానీ, హైదరాబాద్, ఇంకా రంగారెడ్డి, నాగర్ కర్నూలు ఈ యొక్క జిల్లాలు సుమారు ఇంచుమించు మనకి చూసుకున్నట్లయితే ఏడు జిల్లాలకి మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఈవెన్ సిటీ కూడా మోస్తారు వర్షం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగిలిన సంగారెడ్డి కానీ, మెదక్, వికారాబాద్ ఈ యొక్క జిల్లాల్లో భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది.
ఓకే సార్, ఇక్కడ మరి హైదరాబాద్లో ఇప్పుడు వర్ష ప్రభావం వల్ల కూడా మరి హిమాయత్ సాగర్ గేట్లు కూడా ఎత్తడం జరిగింది సార్. ఇంకా ఎన్ని రోజులు కొనసాగొచ్చు అంటారు ఈ వర్షాల ప్రభావం?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వర్ష తీవ్రత అనేది ఈ రోజు కొనసాగుతుంది. తర్వాత రేపటికి వచ్చేసరికి మనకి రేపు క్రమేపీ తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తుందండి. రేపు వచ్చేసరికి వికారాబాద్, సంగారెడ్డి, అలాగే చూసుకున్నట్లయితే నిర్మల్, నిజామాబాద్ జిల్లాలు మినహాయించి అంతా కూడా కొంచెం ఆ పొడిబారిన వాతావరణం రేపటి నుంచి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత క్రమేపీ ఆ రేపు తర్వాత క్రమేపీ ఈ యొక్క వర్ష తీవ్రత అనేది క్రమేపీ తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తుందండి.
ఓకే సార్, ఇప్పుడు హైదరాబాద్లో ఎలా ఉందంటారు? ఈ రెండు రోజుల నుంచి కూడా రాబోయే రెండు రోజులు కూడా ఎలా ఉండబోతుందంటారు?
యా హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి ఈ రోజు కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఆ రేపటి నుంచి కూడా ఆల్మోస్ట్ మనకి రేపటి నుంచి ఈవినింగ్ అప్పుడు మధ్య మధ్యలో మనకి తేలికపాటి జల్లులు మినహాయించి పెద్ద తీవ్రత కూడిన వర్షాలు అనేవి ఉండ ఉండ ఉండవనే చెప్పొచ్చు మేడం.
సార్, ఇక్కడ హైదరాబాద్ నగరంలో బేసిక్గా అందరూ కూడా ఉద్యోగరీత్యా వాళ్ళు ఎప్పుడు ప్రయాణం చేస్తూనే ఉంటారు కాబట్టి ఏ టైంలో వర్షం పడుతుందో ఎవరికీ తెలియదు. ప్రజలకు అంటే ఇప్పుడు నమోదవుతున్న భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుంటే ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు సార్?
ఓకే యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఎక్కడైతే వర్ష తీవ్రత అధికంగా ఉంటుందో అని అనుకుంటామో ఆ యొక్క ప్రాంతాలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. వీటితో పాటు మనం ఇచ్చేటువంటి నివేదికలు కూడా ఎప్పటికప్పుడు ప్రతి గంట గంటకి కూడా ఒక స్పెషల్ బులెటిన్ అనేది తయారు చేసి మన హైడ్రా టీం ద్వారా ఆయా సంబంధించిన అధికారులకు కూడా ఎప్పటికప్పుడు వారితో పాటు అనుసంధానంగానే మీ ఐఎండి వాతావరణ శాఖ కూడా వర్క్ చేస్తుందండి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో అటువంటి ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి, అలాగే ట్రాఫిక్ సిబ్బందికి కూడా ఈ యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు చేరవేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇప్పటికే చూసుకున్నట్లయితే మొత్తం నగరం అంతా కూడా వాళ్ళు థర్టీ సిక్స్ బ్లాక్స్ కింద వాళ్ళు డివైడ్ చేయడం అనేది జరిగిందండి. నిన్న కూడా చూసుకున్నట్లయితే బండ్ల బండ్లగూడలో మనకి సుమారు అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదైంది. ఈవెన్ హైదరాబాద్ నగరం అంతా కూడా నిన్న ముసిరిన వాతావరణం కొనసాగినప్పటికీ కూడా ఇటు బండ్లగూడ, అట్లాగే చూసుకున్నట్లయితే ఆ మనకి చూసుకున్నట్లయితే ఈవెన్ సిటీలో మధ్యస్థంగా మెహదీపట్నం, ఇంకా చూసుకున్నట్లయితే ఇటు బేగంపేట, ఆ యూసఫ్గూడ ఇటువైపు కూడా మనకి ఆ నిన్న మొత్తం సిటీ అంతటా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు వచ్చినప్పటికీ అధిక మొత్తంలో బండ్లగూడ ప్రాంతంలోనే మనకి ఎక్కువ మోతాదులో వర్షపాతం అనేది వచ్చిందని చెప్పాలి మేము. ఇటు దట్ చూసుకున్నట్లయితే ఒక విధంగా సీజన్ లో వచ్చేటువంటి వర్షపాతం ఏదైతే ఉందో కనుక చూసుకున్నట్లు గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే సుమారు దాదాపు మనకి సంవత్సరానికి సరిపడా వర్షం ఏదైతే ఉందో సుమారు ఏడు వందల ముప్పై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం మన ఒక సంవత్సర వ్యవధిలో మనకి హైదరాబాద్ నగరానికి వస్తే ఈ యొక్క నైరుతి ఋతుపవనాల కాలంలో సుమారు ఇంచుమించు కనుక చూసుకున్నట్లయితే జూన్ నుంచి ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే తొంభై మూడు సెంటీమీటర్ల వర్షపాతం అనేది ఒక విధంగా తొమ్మిది వందల ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం అనేది మన నగరానికి రావడం వల్ల మనకి అధిక మొత్తంలో ఈ యొక్క ఎక్కడికక్కడ వాటర్ అనేది స్టాగ్నేట్ అవ్వడం, ఒక విధంగా చూసుకున్నట్లయితే భూమి కూడా ఆల్రెడీ సాచురేట్ అయి ఉండడం వల్ల ఇంకా పడేటువంటి వర్షం వల్ల మనకి ఒక వరదల ఈ యొక్క నీరు అనేది భూమి మీద ఆ కొనసాగడం అనేది చూడొచ్చు మనం.
Thank you thank you so much sir, thank you so much. Okay, చూసాం కదా, మరి వాతావరణ శాఖ నిపుణులే తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న కూడా చాలా వర్షం నమోదైంది. నాగోల్, బండ్లగూడ ఈ ప్రాంతాలలో, ఎల్బీనగర్ ఇదంతా చూసుకుంటే ఉప్పల్ వరకు కూడా అన్ని ప్రాంతాలలో కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్ నగరంలో భారీ వర్షం నమోదైంది. ఈ రోజు రేపు కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి. భారీ వర్షాలు కురిసినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే అల్పపీడనంలో మార్పులు జరిగాయి కాబట్టి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి అంటున్నారు. ముఖ్యంగా పదిహేడు జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. మరి పదహారు జిల్లాలకి ఆ ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇగో వాయుగుండం మారిన అల్పపీడనము దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర సమీపంలో ఈ రోజు తీరం దాటనున్న వాయుగుండం తెలంగాణ ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు సగటు సముద్ర మట్టం నుండి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్యలో కొనసాగుతున్న ద్రోణి. ఈ రోజు రేపు తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఉరుములు మెరుపులతో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం. ఈ రోజు తెలంగాణలోని హనుమకొండ, జనగాం, జోగులాంబ, గద్వాల, కామారెడ్డి, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నాగర్ కర్నూల్, నారాయణపేట్, నిజామాబాద్, నిర్మల్, సంగారెడ్డి, సిద్దిపేట్, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా పదిహేడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. ఆ పదిహేడు జిల్లాలు ఏవి అనేది కూడా మీకు వినిపిస్తాను, ఎందుకంటే ఆ పదిహేడు జిల్లాలు అప్రమత్తంగా ఉంటారు అని చెప్పేసి. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, కొమరం భీం, మంచిర్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నల్గొండ, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. అక్కడ మాత్రం మొత్తం మరి ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ ఎల్లో అలర్ట్ ప్రకటించిన ప్రాంతాలు కూడా ఈ రోజు రేపు ప తెలంగాణలోని అన్ని జిల్లాలలో ఉరుములు మెరుపులతో గంటకు నలభై నుండి అరవై కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. కాబట్టి ఈ పదహారు జిల్లాలు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసిన పదహారు జిల్లాలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం నలభై నుండి అరవై కిలోమీటర్ల ఆ వేగంతో కూడా ఈదురుగాలులు సంభవించే అవకాశం ఉంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షం సంభవించే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షం సంభవిస్తూ ఉందంటే ఖచ్చితంగా ఎక్కడ ఓ చోట పిడుగులు కూడా పడతాయి. కాబట్టి ముఖ్యంగా జిల్లాలలో, గ్రామాలలో, ముఖ్యంగా గ్రామాలలో ఉన్న ప్రజలు మాత్రము చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఈ వర్షం సంభవిస్తున్న సమయంలో పొలాల మధ్యలో ఉండడం కానీ, పొలాలకు దగ్గరగా ఉండడం కానీ చేయకూడకుండా వాళ్ళ ఇళ్ళలోనే ఉంటే చాలా జాగ్రత్త వహించిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఇంకో రెండు మూడు రోజులైతే భారీ వర్షాలు తప్పవు కాబట్టి వాతావరణ శాఖ నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ కూడా ఇంకొకటి హైదరాబాద్ ప్రజలకు ఒక సూచన, మరి నిన్న ఎలాగైతే భారీ వర్షాలు సంభవించాయో ఇప్పుడు కూడా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా కొన్ని ఏరియాలలో భారీ వర్షమే సంభవించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి మరి హైదరాబాద్ ప్రజలు అత్యవసరమైతేనే బయటికి రండి, అవసరము లేకుండా మాత్రము బయటకి రాకూడదు ప్రజలు. ఎందుకంటే వరద ఉధృతి కూడా పెరుగుతుంది కాబట్టి ఎక్కడి నుంచి ఏ వరద ముంచుకొస్తుంది అనే అంచనాలు కూడా ఎక్కువగా చేయలేకపోతున్నారు సిబ్బంది అంతా కూడా. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ నిపుణులు కూడా అక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ముందుగానే సమాచారం అందిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి వాళ్ళు చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఎక్కడి నుంచి ఏ వరద వస్తుందో తెలియదు కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, హైదరాబాద్ ప్రజలు.
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.